తృప్తిలేని వాడు దేహి దేయటంచు, కన్నకన్న వారి కాళ్ళు పట్టు, కాళ్ళు పట్టినంత కడుపు నిండగబోదు, కాళికాంబ హంస కాళికాంబ. కలిమాయా ప్రభావానికి లోనైన వారు వారి జీవితములో ఉన్నదానితో తృప్తి పడక దురాశపరులై తప్పులు చేసి కష్ట నష్టాల పాలవుతారు. కష్టాలు అనుభవిస్తూ వాటి నుండి బయటపడడానికి కనిపించిన గురువుల దగ్గరకు తిరుగుతూ, కనిపించిన గుడులకు తిరుగుతూ మతాలు మారుతారు. ఏ ఒక్క చోట కూడా తృప్తి పొందరు. మరింత చెడు కర్మ చుట్టుకుంటుంది. ఎక్కడా తృప్తి పొందలేడు. జన్మ జన్మల చెడు కర్మలు తొలగాలంటే ఆత్మ జ్ఞానాన్ని పెంచుకోవాలి.